హాయ్ ఫ్రెండ్స్, అందరూ పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళడానికి రెడీ అవుతారు. రే సాగర్, తిరుపతి, అమూల్య రండమ్మ, బుజ్జమ్మ లేట్ చేయకు, తొందరగా వచ్చేయి అని చెప్తాడు రామరాజు. వేదవతి ధీరజ్ గది వైపు చూస్తుంది. ప్రేమ ధీరజ్ బయటకు వెళ్ళడానికి బ్యాగ్స్ తీసుకుంటారు. మనం పెళ్లి వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదమ్మా, మా వెంట రాకుండా ఎక్కడికి వెళ్తున్నారు అని ప్రేమ అని అడుగుతుంది వేదవతి. ప్రేమ బాయ్ అక్క అని చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. ప్రేమ ఆగు ప్రేమ అంటూ ఉంటుంది వేదవతి. రే చిన్నోడా, నాతో మాట్లాడకుండా ఇలా ఉండకురా, ఈ అమ్మతో మాట్లాడరా అని ఏడుస్తుంది వేదవతి. అయినా ధీరజ్ అమ్మ మాటలు పట్టించుకోకుండా బాధపడుతూ బ్యాగ్ తగిలించుకొని బయటికి వచ్చి బైక్ పైన ప్రేమను ఎక్కించుకొని వెళ్ళిపోతాడు. ప్రేమ ధీరజ్ బండి మీద ఎక్కి మౌనంగా బాధపడుతూ వెళ్ళిపోతారు. ధీరజ్ ప్రేమని ఒక చోట డ్రాప్ చేస్తాడు. ప్రేమ ధీరజ్ రామరాజు మాటలకు లోపలే తలుచుకొని బాధపడుతూ ఉంటారు. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.